ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువపై నిన్ను చంపగను. శత్రుమూక నిన్ను చుట్టుకొని సిలువపై నిన్ను చంపగను. శాంతముతోని శత్రుల మ్రోవగ సరిపిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా?
దేవునికి వందనాలు. అనేక ప్రాంతాలు వరదల బీభత్సముతో చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. అన్న వస్త్రాలు లేక, ఆహార పానాలు లేక, నివాసాలు లేక చాలామంది చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రియులైనటువంటి వారిని పోగొట్టుకొని దుఃఖములో ఉన్నారు. అటువంటి వారికి కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరట నిర్మాణం చేస్తున్నా. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అందరం కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఇర్మియా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు కలిసి చదువుకుందాం. నా మాటలు మీరు అంగీకరించిన ఎడల నేను మీకు దేవుడయ్యుందును, మీరు నాకు జనులయ్యుందురు. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గం అంతటి యందు మీరు నడుచుకొనుడి. ఇరవై నాలుగవ వచనం. అయితే వారు వినకపోయిరి, చెవి యొగ్గక ఉండిరి, ముందుకు సాగక వెనుదీయుచు తమ ఆలోచనలను బట్టి తమ దుష్ట హృదయ కాఠిన్యమును అనుసరించి నడుచుచూ వచ్చిరి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈ ఉదయకాలపు ఆరాధనలో దైవవాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన యొక్క అంశము విననొల్లని ప్రజలు, దేవుని యొక్క మాటలు విననొల్లనిటువంటి ప్రజలు లేక జనులు అనే మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందుకనే దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తుంది, చెవి యొగ్గుడి, ముందుకు సాగక వెనుక తీయచ్చు తమ ఆలోచనలను బట్టి తమ దుష్ట హృదయ కాఠిన్యమును అనుసరించి మీరు నడుచుకుని వచ్చిరి అని దైవవాక్యము సెలవిస్తూ ఉన్నది. ద్వితీయోపదేశకాండము పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, ఎవడైనను మూర్ఖించి అక్కడ నీ దేవుడైనటువంటి యెహోవాకు పరిచర్య చేయుటకు నిలుచు యాజకుల మాటలు గాని ఆ న్యాయాధిపతి మాటలు గాని విననొల్లని ఎడల వారు చావవలెను. ఈవేళ దేవుని యొక్క వాక్యము విననొల్లని ప్రజలు దేవుని యొక్క మాటలు వినాలి అని దేవుని యొక్క సేవకులు లేక యాజకులు తెలియచేస్తూ ఉన్నారు. కానీ లోకం ఏం చేస్తుందంటే లోకస్తుల మాటలు వింటూ ఉన్నది, కానీ దైవజనుల యొక్క మాటలు, ప్రవక్తల యొక్క మాటలు, యాజకుల యొక్క మాటలు కూడా వినటం లేదు. అందుకు దైవవాక్యము హెచ్చరిక చేస్తుంది, ఎవడైనాను మూర్ఖించి అంటే మూర్ఖపు మనస్సుతో ఇక్కడ నీ దేవుడైనటువంటి యెహోవాకు పరిచర్య చేయుటకు నియమించుచున్నటువంటి యాజకుని మాటలే కానీ అలాగనే న్యాయాధిపతి మాటలే కానీ విననొల్లని ఎడల ఏం చెయ్యాలంట? విననొల్లనటువంటి ప్రజలు చావాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, కన్నులుండియు చూడక చెవులుండియు వినకయున్నాను, వివేకము లేని మూడులారా. దేవుని యొక్క మాట ఎంత కఠినంగా ఇక్కడ ప్రకటించబడుతుంది అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడట, కన్నులుండియు చూడక చెవులుండియు వినక వివేకము లేనటువంటి మూడులారా, విననొల్లని దేవుని యొక్క మాట విననొల్లనటువంటి ప్రజలకు ప్రభు ఏమంటున్నారంటే, మూడులారా, మూర్ఖుల్లారా, ఈ మాట వినండి అని ఆయన సెలవిస్తూ ఉంటూ ఉన్నట్లుగా దైవవాక్యంలో చూస్తూ ఉన్నాం. యిర్మీయా గ్రంథములో పదకొండవ అధ్యాయంలో రెండవ వచనములో చూస్తే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడు. దేవుని యొక్క వాక్కులు, వాక్యాలు, మాటలు, నిబంధన వాక్యము విననొల్లనటువంటి వాడు ఏం పొందుకుంటాడంటే దేవుని యొక్క శాపానికి పాత్రుడు, శాపగ్రస్తుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది ప్రియులారా. యిర్మీయా గ్రంథములో పదమూడవ అధ్యాయములో పదిహేడవ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు, అయినను మీరు ఆయన మాట విననొల్లని ఎడల మీ గర్వమును బట్టి నేను చాటున ఏడ్చెదను. ప్రభువు మాట్లాడుతున్నాడు. మీరు ఎందుకు వినటం లేదు అంటే మీరు చాలా గర్విష్ఠులుగా ఉన్నారు, మీ హృదయం క్రొవ్వి ఉన్నది, దేవుని వైపు మీరు తిరగటం లేదు, దేవుని యొక్క మాటలు చెవి యొగ్గటం లేదు. కాబట్టట దేవుడు ఏం చేస్తున్నాడట? ఆయనట చాటునకు వెళ్ళి దుఃఖపడుతూ ఉన్నాడట, ఏడుస్తూ ఉంటూ ఉన్నాడట ప్రియులారా. ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకు అనే మాటలు. యిర్మీయా గ్రంథములో ఇరవై తొమ్మిదవ అధ్యాయములో పద్దెనిమిదవ వచనములో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, యెహోవా వాక్కు ఇదే, వారు విననొల్లని వారై నేను పెందలకడే లేచి ప్రవక్తలైన నా సేవకుల చేత వారి యొద్దకు పంపి నా మాటలను అంగీకరింపకపోయేరి. దేవుని యొక్క ప్రవక్తలనట ఆయన పెందలకడని మన యొద్దకు ఆయన పంపుతూ ఉంటుండగా దేవుని యొక్క మాట విననొల్లనటువంటి ప్రజలు ఏం చేస్తూ ఉన్నారంటే అక్కడ దేవుని యొక్క మాటలనట వారు అంగీకరించటం లేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది ప్రియులారా.
ఆమోసు గ్రంథములో ఎనిమిదవ అధ్యాయములో పదకొండవ వచనాన్ని చదువుతూ ఉంటున్నప్పుడు ఇక్కడ నా మాట విననొల్లని ఎడల, దేవుని యొక్క మాట విననొల్లని ఎడల క్షామము కలుగును, కరువు కాటకాలు, ఇరుకు ఇబ్బందులు కలుగుతాయి అని దేవుడు సెలవిస్తూ ఉంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము చక్కగా వివరిస్తూ ఉంటూ ఉంటుండగా దేవుని యొక్క వాక్యాన్ని దైవజనులు లేకుంటే యాజకులు వాళ్ళు ప్రకటిస్తూ ఉంటుండగా వాళ్ళు ఏం చేస్తున్నారట? విననొల్లనటువంటి ప్రజలుగా మూర్ఖ హృదయముతో, మూర్ఖ స్వభావముతో వారు ఉంటూ ఉన్నారు. కాబట్టి ఇదిగో అటువంటి వారికి శిక్ష ఏంటంటే చావాలి అని దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క రెండవ మాట ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వారట వివేకము లేని మూఢులుగా ఉన్నారు కాబట్టి దేవుని యొక్క మాట వాళ్ళు వినకుండా ఉన్నారు అంటాడు. మూడవ మాట ఆయన అంటాడు, దేవుని యొక్క మాట విననొల్లనటువంటి వాడు శాపగ్రస్తుడు అంటాడు. నాలుగవ మాట ఆయన అంటున్నది, మీ గర్వాన్ని బట్టి నేను చాటుకుని పోయి నేను ఏడుస్తున్నాను అంటూ ఉంటాడు. ఐదవ మాట ఆలోచన చేస్తా ఉంటూ ఉన్నప్పుడు, ఇదిగో ప్రవక్తలను పంపినప్పుడు ఇదిగో మీరు వారి మాటలు అంగీకరించకుండా ఉన్నారు. చివరిగా తరువాత మాట ఆయన అంటూ ఉన్నాడు, నా మాట విననొల్లని ఎడల మీకు క్షామము కలుగుతుంది, మీకు ఆకలి దప్పికలు కలుగుతాయి, మీ పంటలు పండవు, మీ పంటలు ఇదిగో పురుగులు తినివేస్తాయి, కాబట్టి క్షామము కలుగుతుంది. అందుకనే మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం మొదటి వచనములో యెహోవా సెలవిచ్చినటువంటి రీతిలో అహాబు రాజు దగ్గరకు ప్రవక్త ఏలియా వెళ్ళి జరగబోయేది ప్రకటిస్తున్నాడు. ఈ సంవత్సరం ఇదిగో యెహోవా దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం మంచైనా వర్షమైనా కురవదు. అంటే ఆ రాజ్యంలో ఉన్న వారందరికీ కరువు అక్కడ కలుగుతూ ఉన్నది. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో మన కుటుంబాల మీదకి ఆ తీవ్రత, ఆ శాపము, ఆయన కోపము రాకుండా ఉండాలి అంటే ఆయన మాట వినగలిగినటువంటి జనులుగా, ప్రజలుగా మనము జీవిందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. దేవా, నీ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించండి నాయన. నీ మాటలు, నీ వాక్యం మా దగ్గరకు నాయన పంపిస్తూ ఉంటాడుగా, వాటిని వినగలుగునట్లు నాయన వాటిని తండ్రి విని వాటి అనుసరించి జీవించుకుంటూ నేర్పించండి. ముఖ్యంగా కొన్ని దినాల క్రిందట సత్యం గారు అని నాయన ఒక దాసుడు తన యొక్క కుడికాలు నాయన ఎముక విరిగి ఉన్నది. నీ దాసుని కొరకు నాయన ప్రార్థన చేస్తా ఉన్నా.
ఆ దాసుడు నాయన ఇదిగో ప్రార్థనలు కోరారు. నాయనా నిత్యము ప్రార్థిస్తూ ఉన్న దర్శించండి, ముట్టండి, బలపరచండి నాయన, శోధన తప్పించండి, త్వరగా కోలుకుంటాను, సాక్షిగా ఉంటాను కృపచేయండి. అలాగే వరదల బీభత్సంలో చిక్కుకున్న వారిని కూడా రక్షించండి, వారికి కలిగి ఆకలి దప్పికలు తీర్చండి. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మేలు కలగటానికి కృపచేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.